హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫోటోలో చూపిస్తున్న డిజైన్ ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ అయితే పేపర్ మీద కట్ చేసుకుని తర్వాత క్లాత్ మీద కట్ చేసుకుందాము. దీనికి యోక్ పార్ట్కి లెంత్ వచ్చేసి 15 ఇంచెస్ ఇస్తున్నాను. 14 ఇంచెస్కి వస్తుంది అనమాట స్టిచ్చింగ్ తర్వాత, ఓకేనా? సో లూజ్ వచ్చేసి 11 ఇంచెస్. ఇది 2-3 ప్లేసెస్లో మార్క్ చేసుకుని ఇలా బాక్స్ షేప్లో చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా బాక్స్ షేప్లో గీసేసుకోండి. నేనైతే టేప్తోనే గీసేస్తున్నానండి. మీకు వీలైతే స్కేల్తో మార్క్ చేసుకోండి, లేదా టేప్తో అయినా గీసుకోండి. నెక్ వచ్చేసి 2.5 ఇంచెస్ ఇచ్చాను అండ్ షోల్డర్ వచ్చేసి 3.25 ఇచ్చాను. అండ్ చంక లోతు కిందికి వచ్చేసి 6 ఇంచెస్ ఇచ్చాను. ఇలా మార్క్ చేసేసిన తర్వాత నెక్కి రౌండ్ షేపే ఇచ్చానండి. సో దానికంటే ముందు దీనికి ఏం చేశానంటే ప్రిన్సెస్ కట్ షేప్ ఉంటుంది కదా, సో అలా అంత షేప్ తీయకుండా జస్ట్ కిందికి స్ట్రైట్గానే మార్క్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే అక్కడే ఆ ప్రిల్స్ అన్నీ మనకి రావాల్సింది, ఇక్కడ ఆ జాయింట్ దగ్గర వస్తాయి అన్నమాట, ఓకేనా? నెక్ వచ్చేసి రౌండ్ షేప్ ఇచ్చేసాను చూడండి. సో దీన్ని కట్ చేసేసుకోండి. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని పేపర్ మీద మార్క్ పెట్టేసుకుని క్లాత్ కట్ చేసుకోవాలన్నమాట. సో దానికంటే ముందు మనకి ప్రిల్స్ కూడా పెట్టేసుకోవాలి కదా. ప్రిల్స్కి కూడా మనం ఫస్ట్ పేపర్తో కట్ చేసుకుందామండి, ఆ తర్వాత క్లాత్ మీద కట్ చేసుకుందాము. చూడండి, ప్రిల్స్కి వచ్చేసి షోల్డర్ తర్వాత నుంచి ఇచ్చాను. షోల్డరు తర్వాత నుంచి అంటే 2.5 ఇంచెస్ ఏమో మార్కింగ్కి ఇచ్చాను కదా, అంటే నెక్కి, అండ్ షోల్డర్కి 3.25 ఇచ్చాను. దాని తర్వాత నుంచి స్టార్ట్ చేసి మనకి ప్రిన్సెస్ కట్కి అక్కడ లెంత్ ఎంత ఉంది అనేది మార్క్ చేసుకున్నాను. 8 ఇంచెస్ వచ్చింది నాకు. సో ఆ 8 ఇంచెస్ని విడ్త్ లాగా తీసుకున్నాను అనమాట. చూడండి, ఇలా బాక్స్ డ్రా చేసుకొని దీనిలో మనకి ఇప్పుడు ఏంటంటే ప్రిల్స్ ఇలా రౌండ్ షేప్ ఇట్లా కట్ చేసుకున్నామంటే ఆ ప్రిల్స్ అనేవి మనకి నీట్గా పడతాయి అన్నమాట, చూపించే షేప్లో కట్ చేసుకుంటే, ఓకేనా? దీన్ని వచ్చేసి మార్కింగ్స్ చేసుకుని 1.5 ఇంచ్ 1.5 ఇంచ్కి మార్క్ చేశాను. వాటిని స్ట్రైట్ లైన్స్ డ్రా చేసుకుని ఆ లైన్స్ డ్రా చేసిన దగ్గర ఓపెన్ చేసామనుకోండి, ఆ ప్రిల్కి ఎంత కావాలో అంత మనకి క్లాత్ అనేది వచ్చేస్తుంది అనమాట ఎక్స్ట్రా క్లాత్. సో చూడండి, ఇక్కడ నుంచి ఇదంతా స్ట్రైట్ ఉంచేయండి. ఓకేనా? ఇటు సైడ్ చూపించిన సైడ్ జాయింట్ ఉండాలండి. జాయింట్ ఉంటే ఆ మిడిల్లో అక్కడ మనము చాక్లెట్ షేప్లో ఫోల్డ్ చేస్తామన్నమాట. ఓకేనా? జాయింట్ ఉన్న సైడ్ నుంచి ఇట్లా కట్ చేసుకోండి. తర్వాత ఈ మార్క్ చేసిన లైన్స్ అన్నిటి మీద కూడా జస్ట్ లాస్ట్లో ఒక చిన్న ఎడ్జెస్ ఉంచేసి మిగిలిందంతా చూపించే విధంగా కట్ చేసేయండి. ఈ కట్ చేసిన దాన్ని క్లాత్ మీద ఎలా పెట్టుకోవాలి, దాన్ని ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాము. ఓకేనా? సో చూడండి, ఇలా క్లాత్ మీద అడ్జస్ట్ చేసుకోండి. జాయింట్ ఉన్న సైడ్ పెట్టేసుకోండి. ఓకేనా? జాయింట్ ఉన్న సైడ్ పెట్టేసుకున్న తర్వాత దాన్ని నేను పీకో వేసేసానండి కట్ చేసి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఫస్ట్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ జాయిన్ చేసుకోండి టూ పార్ట్స్ని. జాయిన్ చేసిన తర్వాత అక్కడ నుంచి ఈ ప్రిల్స్ కోసం కట్ చేసుకున్న పార్ట్ని కూడా దానిలో యాడ్ చేసి జాయిన్ చేయండి. ఓకేనా? సో చూపిస్తున్నాను చూడండి, అలా 3 పార్ట్స్ నీట్గా వచ్చేలాగా జాయిన్ చేయండి. చూడండి, ఇక్కడ మనకి పైన చెస్ట్, అప్పర్ చెస్ట్ అంటాం కదా, ఈ పై చెస్ట్ దగ్గరికి ఆ చాక్లెట్ షేప్లో మనం ప్రిల్స్ పెట్టుకుంటాం కదా, ఆ ప్రిల్స్ అనేవి మరీ లాక్కు రాకుండా ఉండేలాగా కరెక్ట్గా చూసుకోండి. ఓకేనా? చూసుకుని దానికి సరిపోను వచ్చే వరకు కూడా జాయిన్ చేసేసుకోండి ప్రిల్స్ని. తర్వాత ఆ జాయింట్ అక్కడికి అయిపోతుంది కదా, మిగిలిందంతా ఆ ఫ్రంట్ పార్ట్ అంతా అలా జాయిన్ చేసుకొని చూపిస్తున్న విధంగా. సో చూడండి, చాలా ఈజీగా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా మిడిల్లో ఏం లేదండి, జాయింట్ వచ్చింది కదా మనకి, జాయింట్ వచ్చిన దగ్గర ప్రిల్స్ అంటే మనకి శారీ ప్రిల్స్ పెట్టినట్టు ప్రిల్స్ పెట్టేసి బౌ షేప్లో ఇచ్చారనమాట. సో లుక్ వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగుంది, ట్రై చేయండి. ఓకే.